హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి నూట ఐదు గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్తో వచ్చాను. Just one or two years ago మాత్రమే అయినటువంటి మంచి ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. మంచి బ్రాండెడ్ మెటీరియల్స్తో వారి అభిరుచికి తగ్గట్టుగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి house. Do so don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే మనకి ఇది చుట్టుకుంట కేవీపీ కాలనీ లాస్ట్లో అయితే వస్తుందండి. మెట్లుకున్న కింద ఉన్నటువంటి విధంగా స్పేస్ ఉంటుంది. టూ వీలర్ స్పేస్ కానీ విధంగా స్పేస్ అయితే ప్రొవైడ్ చేసుకున్నారు. మెట్లు కూడా గ్రానైట్స్ రైలింగు ఉన్నటువంటి స్టెప్స్ చూసాం. ఎంట్రన్స్లో ఉన్నటువంటి టేక్ వుడ్ డోర్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా ఫ్లోరింగ్ ఈ విధంగా మార్పులు, గ్రానైట్ బార్డరు విత్ కబోర్డ్ స్ట్రక్చర్తో ఫుల్ ఫినిషింగ్గా వారు ఎక్కడ రాజీ పడకుండా కన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి ఓన్ కన్స్ట్రక్టెడ్ హౌస్ ఇది. నూట ఐదు గజాల్లో ఈ విధంగా హాల్ మంచి స్పేషియస్గా ఉంటుంది. ఎంట్రన్స్లో well appearant wall papers, wall పెయింట్స్తో entrance ఈ విధంగా ఉంటుంది హాలు. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మనం చూపించే ప్రయత్నం వీడియోలోనే చేస్తున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వివరాలన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. హాల్దు తర్వాత ఈ విధమైన ఓపెన్ కిచెను, ఇది వచ్చేసి Chuttukunta V I P road, K V P colony లాస్ట్లో అయితే వస్తుందండి. వన్ ఇయర్ ఓల్డ్ అయినటువంటి హౌస్ మాత్రమే ఇది. ఓనర్ సొంతంగా కట్టుకున్నటువంటి హౌసు, ఎక్కడ రాజీ పడకుండా వారి అభిరుచికి తగ్గట్టుగా అన్ని బ్రాండెడ్ మెటీరియల్స్ యూస్ చేసి కట్టుకున్నటువంటి హౌస్ ఇది. టీవీ యూనిట్ ఈ విధంగా హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్, కబోర్డ్స్, టూ బిహెచ్కేనండి, నూట ఐదు గజాలు, దక్షిణ ఫేసింగు. లో బడ్జెట్లో మంచి హౌస్ చూసేవారికైతే this is the best option అండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు కాస్ట్ మొదలగు డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. కిచెన్లో ఉన్నటువంటి కబోర్డ్సు, గ్రానైటు, మార్బులు, మంచి వాల్ టైల్స్ కూడా యూస్ చేసుకొని చేసుకున్నటువంటి కిచెన్ చూసాం. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి విత్ అటాచ్ బాత్రూమ్ కలిగి లార్జ్ స్పేస్తో ఉన్నటువంటి బెడ్రూమ్ ఇది. హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మంచి వాల్ పెయింట్స్తో అపీరెంట్గా ఉన్నటువంటి హౌస్ ఇది. బెడ్రూమ్లో ఉన్నటువంటి కబోర్డ్ స్ట్రక్చర్ మొత్తం కూడా ఫుల్లీ ఫినిష్డ్ అండి, విత్ అటాచ్ బాత్రూమ్ కలిగి ఉంటుంది ఇది. ఇది కేవలం నలభై మూడు లక్షలు మాత్రమేనండి. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. ఫైనల్గా నలభై రెండు నలభై ఒకటి మాత్రమే వచ్చేటువంటి హౌసు నలభై ఒక్క లక్షకి అయితే ఫైనల్గా వస్తుంది. Because ఇది సారీ అండి, మెన్షన్ చేయలేదు, ఇందాకే మెన్షన్ చేయాల్సింది. ఇది బీఫారం హౌస్ అండి. బీఫారం అయినప్పటికీ కూడా చూశారు కదా, నూట ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ కాస్ట్ అవుతుందండి ఈ రోజుల్లో మనకి చూసుకున్నట్లయితే. తట్టు వారు ఎంతో టేస్టీగా కట్టుకున్నటువంటి, ఎక్కడా రాజీ పడకుండా కట్టుకున్నటువంటి హౌస్ ఇది.
అనదర్ బెడ్రూమ్ కూడా వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. దానికి ఆపోజిట్గా ఉన్నటువంటి another bedroom. This is the least price అండి. యాక్చువల్గా ప్రీ బీ ఫార్మ్ అనే క్రైటీరియా లేని వారికి అయితే మటుకి అల్టిమేట్గా బెస్ట్ హౌస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడైనా సరే బీ ఫార్మ్ అయినా రిజిస్ట్రేషన్ అయినా సరే దాదాపుగా కన్స్ట్రక్షన్ కాస్ట్ ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేసుకుంటే థర్టీ ల్యాక్స్ మినిమం కన్స్ట్రక్షన్ అయ్యేటువంటి హౌసు. ఇది. బీ ఫార్మ్ అయి ఉండటం చేత మాత్రమే మనకి నలభై మూడు లక్షలు చెప్తున్నప్పటికీ కూడా స్లైలీ బార్గిన్తో నలభై ఒక్క లక్ష ఫైనల్గా వచ్చేటువంటి హౌసు, రెడీ టు ఆక్యుపైకున్నటువంటి ఈ బెడ్రూమ్ కూడా ఈ విధమైన అటాచ్ బాత్రూమ్ కలిగి ఉంటుంది. చుట్టుకుంట పరిసర ప్రాంతాల్లో మంచి హౌస్ కోసం చూసేవారికి అయితే అల్టిమేట్గా బెస్ట్ హౌసు. లో బడ్జెట్లో హౌస్ చూ చూస్తున్న వారికి కూడా మంచి ఆప్షన్ అండి. మిర్చి యార్డు పరిసర ప్రాంతాల్లో వర్క్ చేసేవారికి కానీ, లేదా హైవే బేస్ చేసుకొని ట్రావెల్ చేసే ఎంప్లాయీస్కి కానీ, దగ్గరలో ఉన్నటువంటి కలెక్టరేట్ గవర్నమెంట్ ఆఫీసుల వారికి కానీ బాగా ఉపయోగపడేటువంటి హౌసు. లో బడ్జెట్లో ఎవరైనా సరే లో బడ్జెట్లో మంచి హౌస్ కోసం చూస్తున్న వారికి బాగా తక్కువలో వచ్చేటువంటి హౌస్ అండి. మంచి వాస్తు ప్రకారం కన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి మనం చూసాం. అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్స్ యూస్ చేశారు. వెనకున్నటువంటి వాష్ ఏరియా ఇది. ఓన్లీ థింగ్ ఏంటంటే బీ ఫార్మ్ అనమాట. యాక్చువల్గా ఇదే నూట ఐదు గజాల్లో ఇదే ప్రాంతంలో బిల్డర్స్ వారు కట్టి నూట ఐదు గజాలు అయితే దాదాపుగా డెబ్బై లక్షలు చెప్పి అరవై ఐదు లక్షలు తక్కువ లేకుండా అరవై లక్షలకి లేక తక్కువ లేకుండా అమ్ముతున్నారు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties.